బజ్జీలు, కబాబు అన్ని పెట్టాయి.
చెప్పు ఇంకా చేపలు, రొయ్యలు.
చేపలు, రొయ్యలు, ఎగ్ రైస్.
అన్నయ్య, ये ఛానల్ कम से कम चार के पांच के बनी स्ट्राइक. ఇది ఆల్రెడీ మల్టీ లాంగ్వేజ్. మా లాంగ్వేజ్ ఉంటుంది, తెలుగు ఉంటుంది, మళ్ళీ ఇంగ్లీష్ యాడ్ చేసింది దీంట్లో. Hello guys, welcome to my YouTube channel. ఈ రోజు డే టూ నా షాప్ దగ్గర. సీసీ కెమెరా కాదు అది, యూట్యూబ్ వీడియో కోసం.
నేనే ఉందా?
ఉందిలే, మా ఓనర్ నువ్వే కదా, కనబడల్లా. నువ్వు ఎంకరేజ్ చేస్తానా నన్ను? లేదా మనకి ఇదే చాలు. రికార్డింగ్ అంతా చేసుకొని ఎడిటింగ్ చేసేసి యూట్యూబ్ లో పెట్టేస్తాను. యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. వాళ్ళే నన్ను ఎంకరేజ్ చేసిండేది యూట్యూబ్ లో. ఏమి లే, ఆన్లో పెట్టేస్తాను. ఎడిటింగ్ లో ఏది అవసరం అది ఉంచుకుంటాను, వద్దండి తీసేస్తాను.
షాక్ అయింది, అందుకే షాక్ అయింది, షాక్ అయింది.
బైకా ఆరు నూట యాభై రూపాయలు పెట్టి బుక్ చేసినాము.
మాట్లాడదు, బాగుంది.
అట్లా ఏం పడుతుంది కదా.
వాయిస్ దాంట్లో.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
Hello. Hello everybody. Good evening all of you. Uh, this is New Charts from Madakasira. Uh, past four years to working here. Lot of taste, less money, more comfort. Record అయింది.
ఇది ఆల్రెడీ మల్టీ లాంగ్వేజ్. మా లాంగ్వేజ్ ఉంటుంది, తెలుగు ఉంటుంది, మళ్ళీ ఇంగ్లీష్ యాడ్ చేసింది దీంట్లోకి. ఇంకా మా వాళ్ళు వస్తే మా వాళ్ళతో మాట్లాడదా, ఇంకా మా వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు వస్తారు కన్నడ. ఒక వీడియోలో ఎన్ని లాంగ్వేజ్లు ఉంటాయంటే
చేస్తాను ఇట్లా మైక్ పెడతా.
అట్లే మాట పెట్టా, ఓన్లీ నాదొకటే. నీళ్ళు పక్కన చూడమ్మా, ఒక మంచి నోట్లు. ఎర్రగడ్డ కట్ చేస్తే ఇది షేకింగ్ అవుతుంది. దన్న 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 దన్న. వాన అయితే వాంచి పడేస్తుంది ఈరోజు. గంట సేపటి నుంచి इस पर रखा वीडियो किससे भेजा है कि लिंक ఇంకా
खाली एक एक बार फिर होगा व्हाट्सएप लिंक व्हाट्सएप में
फुल वीडियो से रखा
और रखो बिल तो खाली शाम को पूरे
ट्वेल्व डेज है अब तक टू सेवेंटी थ्री बीस बेहतर मन में
इधर पाँच सौ चार सौ तीन सौ खाली वो क्या हमारे काम की कंटेंट के देखते हैं, दूसरे रहते नहीं है।
ये ఛానల్ कम से कम चार के पांच के बनी स्ट्राइक. సబర్ ఉంటే ఫలితం ఉండు.
యూట్యూబ్ లో వీడియోలు తీసేసి పెట్టేది, డబ్బులు సంపాదించేది.
యూట్యూబ్ లో పెట్టేది.
అంటే ఇది నువ్వు బరమద పెడతావా రికార్డింగ్?
ఇప్పుడు నువ్వు నువ్వు పడతావు, అన్నయ్య పడతాడు.
ఓ అందరూ పడతాం కానీ
మేము పోతాం.
భయమా
నాకు ఆడే ఉన్నావు.
అంటే కనబడదు అన్నాడు.
ఎల్లో సింహము అందుకే ఇచ్చిన బజ్జీలు ఒక ఇరవై రూపాయలు.
ఆ పక్క
బజ్జీలు, కబాబు అన్ని ఒకటే.
చెప్పు ఇంకా చేపలు, రొయ్యలు.
చేపలు, రొయ్యలు, ఎగ్ రైస్.
అన్నయ్య అన్న వినపడుతుంది అన్న? రెండు నిమిషాలు నీకే వేస్తుండేది ఇది, నీకు ఇచ్చినాకే. ఇప్పుడు దాకా అయితే వాన వచ్చి వాంచి పారేసింది, ఇప్పుడే నిలిచింది. ఇక్కడ దాకా వీడియోని చూస్తుంటే వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. यूट्यूब में रखने का वास्ते पैसे आती अंदाज को बोलना तो एक लाख आदमी देखे तो एक दो तीन हजार आते। अभी कल से शुरू करूं, अभी नहीं हाँ, नब्बे ना हमें नब्बे ना वाड़ा है अभी।
तुम्हारे इसका वो चैनल का नाम बोले तो।
डेली एक वीडियो आता शाम के साढ़े पांच बजे। चार साल से मेहनत लगी क्या भैया। ब्लूटूथ कनेक्ट कर लेगा। साक्ष्य हैंच है। बोले तो भूलता नहीं। तो शाम साढ़े पांच बजे आदिला अच्छा। सब्सक्राइब कर लिया कि नहीं किया? सब्सक्राइब कर लिया? YouTube YouTube YouTube.
నమస్కారం. మన నూరు గారు బాగా చాలా అద్భుతంగా చెప్పారు.
Thank you.
మేము భోజనం చేసిన కూడా విడిచిపెట్టి వచ్చి మనం తిన్నాను.
Thank you. ఏ మళ్ళా మీ ఇంట్లో తిట్టారు.
ఎంతో మంది అనాథ ఏంటి ఒక్క ప్లేట్ తో ఇద్దరు సార్లు తీసుకోవచ్చు.
సౌకాచార్ సౌకాచార్, this is business. బాబు చూడు, హాయ్ చెప్పి పో. అదే నోడు, నా కన్నడ ఎక్కువ రాదు.
రికార్డ్ చేస్తాను.
యా.
లైవ్
లైవ్ లేదు, రేపు సాయంత్రం ఐదున్నరకు వస్తుంది.
స్ట్రీమింగ్ పెట్టు, మనకేం తక్కువ.
మనకేం తక్కువ, వైఫై కూడా ఫ్రీ నేడా.
నేను కాలేజీలో అడిగి అదే.
వచ్చింది తినేసినాను.
స్ట్రీమింగ్ మీద ఇంట్రెస్ట్ అయిపోయింది.
మా దోలా యాదం. రెండు పర్సలేనా? రెండు పర్సలేనా?
ఈడే ఈడే.
ఒక్కటే బారా మసాలా ఒకటి, బిరిగ్గా ఒకటి. ఒక్కటే బారా మసాలా అంతే. వాడు చెప్తాను అంతే.
ఆ చదువుతా అన్న.
ఫ్యాన్ వేసుకో, దాంట్లో బిల్లు అంత వస్తుంది దాంట్లో. ఒకటేనా రెండా? ఉమ్.
Okay friends, ఈ రోజుకైతే వ్యాపారం అయిపోయింది. అప్పుడే చూడండి, రోడ్డు అంతా ఖాళీ అయిపోయింది. అడిగేవాడు లేడు, మాట్లాడే వాడు లేడు కాసేపటి నుంచి. ఓకే గాయ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ కూడా చేయండి. Thanks for watching, bye.